Hi friends, welcome back to my channel. Friends, మరో వీడియోతో మీ ముందుకు వచ్చాను. ఈరోజు మనం మాట్లాడుకోబోయే టాపిక్ వచ్చేసరికి మార్టిన్ లూథర్ జీవిత చరిత్ర గురించి క్లుప్తంగా కొన్ని విషయాలు తెలుసుకుందాం. ఆ ఫస్ట్ మార్టిన్ లూథర్ అనగా ఎవరంటే, మన భారతదేశంలో లూథరన్ సంఘాలు ఏర్పాటు చేయటంలో ముఖ్య పాత్ర పోషించిన వారు మార్టిన్ లూథర్ గారు. మార్టిన్ లూథర్ పద్నాలుగు వందల ఎనభై మూడు నవంబరు పదిన జర్మనీ దేశంలోని ఇల్స్లీబెస్ అను స్థలంలో హాన్స్ లూథర్ మార్గరెట్ అను సామాన్య దంపతులకు జన్మించాడు. తన పదమూడవ సంవత్సరమున హై స్కూల్లో ప్రవేశించి పదిహేడు సంవత్సరముల వయసులో ఎర్బుర్ట్ యూనివర్సిటీలో చేరి ఈయన లా చదువుచుండగా పదిహేను వందల ఐదవ సంవత్సరంలో భయంకరమైన వడగండ్ల తుఫానులో చిక్కుకొని చనిపోయే సమయంలో ఈ విధంగా ప్రార్థన ప్రార్థిస్తున్నాడు. ప్రభువా, నన్ను రక్షించు, నేను మిమ్మల్ని నమ్ముకుంటాను లేదా మీ మార్గంలో నడుస్తానని అక్కడ దేవునితో ఒప్పందం చేసుకున్నట్టు చరిత్రకారులు చెప్తూ ఉంటారు. ఆయన తుఫాను నుండి రక్షించబడి తాను చేసుకొనిన మొక్కుబడిని లేదా నిబంధనను నిలబెట్టుకొనుటకు జర్మనీలో అక్కడ క్రైస్తవ మతంలో చేరినట్టు చెప్తూ ఉంటారు. మార్టిన్ తల్లి తన కుమారుడు లాయర్ కావాలనని ఎంతో ఆశపడుతూ ఉండేది. కానీ మార్టిన్ తాను మొక్కుబడి చేసుకున్న ప్రకారం కేథలిక్ మత గురువు కావాలనని ఆశపడుతూ ఉండేవాడు. లూథరన్ ఎక్కువగా ప్రార్థించుచు సామాన్యమైన వస్త్రములు ధరించుచు మంచివాడిలా ఉండాలని ప్రయత్నిస్తూ ఉండేవాడు. దేవుడు ఉగ్రుడని, అతి పవిత్రుడని, పాపాలను సహించలేడని భావించిన లూథర్ తన పాపములకు ప్రాయశ్చిత్తముగా శరీరమును నల్లగొట్టుకొనుచు ఎలాగోలాగో పరలోకమునకు చేరుకోవాలని తనలో తాను అనుకుంటూ ఉండేవాడంట. సున్నితమైన మనస్సాక్షి గలవాడై లోతైన పాపాలు ఒప్పుకోగలిగి సమాధానం కోసం ఆశిస్తూ ఉండేవాడంట. సంఘ ఆచారాల ప్రకారం పాప క్షమాపణ పొందుటకు అన్ని ప్రయత్నాలు చేసెను. పాపపు ఒప్పుకోలు ప్రార్థనలు చేయుట, తన్ను తాను దుఃఖపరుచుకొనుటయే కాక రోమా యాత్రకు కూడా వెళ్ళి వచ్చెను. కానీ ప్రయోజనం లేక స్వనీతి ద్వారా పాపముల నుండి విడుదల పొందుట సాధ్యము కాదని మార్టిన్ లూథర్ గారు తెలుసుకున్నారు. మార్టిస్ విటన్బర్గ్ యూనివర్సిటీలో ప్రొఫెసర్గా పనిచేస్తూ గ్రీక్ అండ్ హెబ్రీ భాషలలో బాగుగా పఠించిన వారు మార్టిన్ లూథర్ గారు. ఒక సహోదరుని సలహాతో ఆ దినములలో నిషేధించబడిన బైబిల్ గ్రంథాన్ని బాగుగా చదివి ధ్యానించుట మొదలుపెట్టి అలాగూ పదిహేను వందల పదిహేనవ సంవత్సరంలో గ్రీక్ అండ్ హెబ్రీ భాషలలో ఉన్న రోమపత్రికను చదువుచుండగా నీతిమంతుడు విశ్వాస మూలముగా జీవించును అనే మాట లూథర్ జీవిత గమనాన్నే మార్చెను. సువార్త గ్రహించిన లూథర్ రక్షణ కృప మూలముగానే కాని క్రియ వలన కాదని గ్రహించెను. కృప మేరకు ఆత్మరక్షణ సమాధానము పొందెను. ఆ దినములలో ఉన్న రోమన్ క్యాథలిక్ సంఘ దురాచారములను ఎదిరించెను. పాప పరిహారార్థ పత్రములను అమ్ముట, రుసుము చెల్లించుట ద్వారా నరకంలో ఉన్న ఆత్మలు పరలోకమునకు వెళతారు అనుట తప్పని ఖండించెను. పర్గటరీలో ఉన్న ఆత్మలను పరలోకమునకు పంపించుటకు పోపుకు గాని మరి ఏ మానవునికి గాని అధికారము లేదని మార్టిన్ లూథర్ గారు వక్కాణించి చెప్పారు. యేసుక్రీస్తు నందు విశ్వాసముంచుట ద్వారానే మన పాపములు క్షమించబడగలవు, పరలోకమునకు వెళ్ళగలము అనే సత్యాలను ధైర్యముగా ప్రకటించాడు. నిశ్చయముగా పశ్చాత్తాపడు ప్రతి వానికి పాప క్షమాపణ, పాపపు డాగు నుండి క్రీస్తులో సంపూర్ణ విమోచన కలుగునని, దానికి మనుషులిచ్చే పాప నివారణ పత్రములు అవసరం లేదని ప్రకటించాడు. పోప్ అధికారము, పాప క్షమాపణ పత్రికలు వాక్యానుసారమైనవి కావని, ప్రార్థన ద్వారానే సంఘము మరలా కట్టుబడాలని ప్రతి వానికి అర్థమయ్యేలా తాను రాసిన తొంభై ఐదు పరిశోధనా పత్రములను పదిహేను వందల పదిహేడవ సంవత్సరంలోని జర్మనీలోని విటన్బర్గ్ ఆలయ ద్వారా బంధకములు మేకులతో కొట్టెను. మొదట పోప్ ఈ విషయంలో అంతగా పట్టించుకోలేదు కానీ తరువాత వాటి తీవ్రతను గ్రహించి లూథర్ను హెచ్చరించి తాను వ్రాసినవన్నీ తప్పని ఒప్పుకోమని అప్పుడు హెచ్చరించారు పోప్. లూథర్ నిరాకరించగా పదిహేను వందల ఇరవై సంవత్సరం జూన్ పదిహేనున లూథర్ బహిరంగంగా పోప్ ఇచ్చిన ఆజ్ఞాపత్రాలను, క్యాథలిక్ కాగితములను పదిహేనున లూథరన్ వెలివేసి అతడు వ్రాసిన వ్రాతలను కాల్చివేయమని ఆజ్ఞ ఇచ్చాడు. కాల్చివేశాను. లూథర్ గుర్తించదగిన ధైర్య సాహసములు గలవాడు. ఆయన శత్రువులు ఆయనను వామ్స్ అనే స్థలంలో కలుసుకోమని పిలిచినప్పుడు అతని స్నేహితులు ఆటంక ఆటంకపరిచినను ఆయన ఆ పట్టణంలోని ఇండ్ల మీదనున్న వ్రాసిన పత్రాలు వాక్యానుసారమని వాటిని నిరాకరించుటకు కుదరదని చెప్పాడు. పెంకులన్నీ దెయ్యములున్నను నేను పోయేదనను ధైర్యముగా అక్కడ తాను వ్రాసిన పత్రాలు వాక్యానుసారము వాటిని నిరాకరించుటకు కుదరదని చెప్పాడు. కానీ ఆయన తిరిగి వెళ్ళుచుండగా ఆయన స్నేహితులే ఆయన్ను బంధించి వార్బర్గ్ అనే స్థలంలో ఒక సంవత్సరం పాటు ఆయనను దాచిపెట్టారు. ఆయన శత్రువులు లూథర్ చనిపోయేనని తలంచిరి. కానీ లూథర్ ఆ సంవత్సరంలో క్రొత్త నిబంధనను జర్మనీ భాషలోకి తర్జుమా చేయటంలో నిమగ్నమయ్యాడు.
మార్చి పదిహేను వందల ఇరవై రెండులో ఆయన భయపడిన తరువాత బయటపడిన తరువాత మరలా విటన్బర్గ్ వచ్చి ప్రసంగించుటలోను వ్రాయుటలోను గడిపెను. పదిహేను వందల ఇరవై నాలుగులో తాను వ్రాసిన ఇరవై మూడు పాటలను ఒక కీర్తన పుస్తకముగా ప్రచురించాడు. ప్రతి జర్మనీ దేశస్థుడు చదువునట్లు పూర్తి బైబుల్ని అతి ప్రయాసతో జర్మనీ భాషలోకి తర్జుమా చేసి క్రొత్త నిబంధనను గ్రీకు నుండి మూడు నెలల్లో తర్జుమా చేసెను. కానీ హెబ్రీ భాషలో ఉన్న పాత నిబంధనను తర్జుమా చేయుటకు పన్నెండు సంవత్సరముల కాలము పట్టెను. అలాగూ పదిహేను వందల ముప్పై నాలుగవ సంవత్సరమున పాత నిబంధనను కూడా జర్మనీ భాషలోనికి తర్జుమా చేశాడు. ఆ మొత్తం బైబుల్ను జర్మనీ భాషలోకి అనువదించిన వాడు మార్టిన్ లూథర్. దైవ వాక్యాన్ని చేతబట్టిన సామాన్య మానవుడు దైవవాక్యము లేని మహాబలవంతుడైన పోపు కన్నా అత్యంత బలవంతుడని చెప్పటమే కాదు, తన జీవితం ద్వారా నెరవేర్చి చూపించెను. ఒక ఆదివారం క్యాజల్ చర్చిలో మార్టిన్ ప్రసంగించుచు ఒక కథ చెప్పెను. ఒక వ్యక్తి మరణించిన తరువాత తనతో పాటు తన ఆత్మను తప్ప మరి దేనిని తీసుకొని పోడు అని చెప్పుటకు ఉదాహరణగా ఈ కథ చెప్పెను. దాని ప్రకారము ఒకడు మరణించి తనతో పాటు పాప క్షమాపణ పత్రమును తీసుకొని వెళ్ళి నరక ద్వారము వద్దనున్న దెయ్యముతో, ఇది నా పాప క్షమాపణ పత్రము, ఈ పత్రము తీసుకో, పరలోకములోకి నన్ను పంపించు, ఇది నా టికెట్ అని చెప్పుచూ ఉంటాడు. పొరపాటున నేను ఇచ్చడికి పంపించబడి తిని అని చెప్పుచుండగా సాతానుతో ఆ నరకాగ్ని వేడికి ఆ కాగితము లేదా ఆ పత్రము లేదా ఆ సీలు కరిగిపోయినది, ఆ పత్రము కూడా కాలి బూడిదైపోయినది, ఆ పత్రము పనికి రాదు, బూడిదైపోయిందని చెప్పుచు దయ్యం అతనిని నరకంలోనికి నెట్టినది. లూథర్ కేథలిక్ సంఘాన్ని సంస్కరించగోరెను, కానీ కేథలిక్ సంఘము అతనిని బహిష్కరించెను. లూథర్ తన జీవిత కాలమంతా సంఘ పునరుద్ధరణకు ప్రయాసపడెను. ఎన్నో శ్రమలను కష్టములను ఎదుర్కొనవలసి వచ్చెను. దేవుని వాక్యమునకు విరోధులైన వారి వలన మాత్రమే కాక తన సొంత స్నేహితుల ద్వారా కూడా మోసగించబడెను. అయినను ప్రభు కృప వలన దేవుడు తనకిచ్చిన ప్రత్యక్షతను బయలుపరిచెను. తన తండ్రి యొక్క సలహా మేరకు లూథర్ తన నలభై రెండవ ఏట ఇరవై నాలుగేండ్ల క్యాథరిన్ ఫాన్ బొరాను పదిహేను వందల ఇరవై ఐదులో వివాహము చేసుకొని వారికి ఆరుగురు సంతానము కలిగిరి. వారిలో నలుగురు మాత్రమే బ్రతికిరి. వారిని చిన్న వయసు నుండి ఎంతో భయభక్తులతో పెంచెను. ఒక చిన్న బిడ్డ చనిపోయినా పర్వాలేదు, కానీ అవిధేయుడుగాను భక్తిహీనుడుగాను ఒకడు నా ఇంట్లో పెరుగుట నాకిష్టం లేదని చెప్పేవారు లూథర్ గారు. బైబిల్ను వెలుగులోనికి తెచ్చి సర్వలోకమునకు తెలియజేయుటకు దేవుడు వాడుకున్న పనిముట్టు డాక్టర్ మార్టిన్ లూథర్. ఈయన వృద్ధాప్యము సమీపిస్తున్నప్పటికీ ఆరోగ్యము క్షీణిస్తున్నప్పటికీ తన పనిని కొనసాగిస్తూ ఉండెను. వాక్య పఠనము, రచనలు, ప్రసంగములు, వ్యక్తిగత సేవ, ప్రార్థన ప్రయాణములు ఈయన సేవలోని భాగములు. ఈయన పదిహేను వందల నలభై ఆరు ఫిబ్రవరి పద్దెనిమిదిన తన అరవై రెండవ సంవత్సరంలో తెల్లవారుజామున మూడు గంటలకు గుండెపోటుతో మరణించి ప్రభువు సన్నిధికి వెళ్ళెను. లూథర్ మరణించినప్పుడు అతని గురించి ఫిలిప్ మొలాంగన్ ఇలా అన్నాడు: లూథర్ ముఖ్యమైన, సత్యమైన, అవసరమైన క్రైస్తవ సిద్ధాంతాన్ని వెలుగులోకి తీసుకొచ్చాడు. నిజమైన పశ్చాత్తాపం అంటే ఏంటి అన్న విషయాన్ని, దేవుని న్యాయమైన తీర్పును ఎదుర్కోలేక వణుకుచున్న పాపికి క్రీస్తులో ఆశ్రయముందన్న సంగతిని వాక్యము నుండి చూశాడు. మనిషి విశ్వాసము ద్వారా నీతిమంతునిగా తీర్పు తీర్చబడతాడనే పౌలు బోధన అందరికీ అర్థమయ్యేలా వివరించాడు. మార్టిన్ లూథర్ సంఘ కాపరి, ప్రొఫెసర్, మత సంస్కర్త, తండ్రి, గ్రంథకర్త, గీతకర్త, అనువాదకుడు. విశ్వాసము ద్వారా జయించును అనుభవించిన వాడు తన పనిని ముగించి తనను ప్రేమించిన ప్రభు యొద్దకు చేరెను. నా పేరు విడిచిపెట్టబడి మిమ్మును లూథరులు అని కాదు, క్రైస్తవులని పిలుచుకొనుడని తనను వెంబడించిన వారిని బ్రతిమలాడుకొను దీనుడు. క్రైస్తవ ప్రపంచం ఆయనను జ్ఞాపకం ఉంచుకోమనక తప్పదు. Thank you friend.